ఈ అనాలిసిస్ మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers. నమస్కారం. హైదరాబాద్ Real Estate market దానిపై ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. ఈ వారం అంటే సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు వచ్చిన వార్తల్ని ఒకసారి చూద్దాం.
అవును, ముఖ్యంగా ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా ఈ వారం పరిణామాలేంటి, అవి హైదరాబాద్ ప్రజల మీద, Real Estate market మీద ఎలా ప్రభావం చూపుతాయనేది చూద్దాం.
సరే, let's start. ముందుగా ఈ రోజు అంటే శనివారం సెప్టెంబర్ 7 వచ్చిన వార్తలు కొంచెం వివరంగా చూసి, తర్వాత వారంలో మిగిలిన ముఖ్యమైన విషయాల్ని క్లుప్తంగా టచ్ చేద్దాం.
ఓకే.
ఫస్ట్, గ్రామ రెవెన్యూ వ్యవస్థలో ఒక పెద్ద మార్పు. కొత్తగా 5,016 మంది గ్రామ పాలనా అధికారులను అంటే జీపీఓలను నియమించారు.
అవును, జీపీఓలు.
వీళ్ళ పనులేంటి అంటే భూఖాతా నిర్వహణ, పహాణి నమోదు, గవర్నమెంట్ ఇంకా ప్రైవేట్ ల్యాండ్స్ పర్యవేక్షణ, వెల్ఫేర్ స్కీమ్స్ కి అర్హుల్ని ఎంపిక చేయడం, ఇలా చాలా ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ పోస్ట్ అంటున్నారు.
నిజమే, ఇది ఇంట్రెస్టింగ్. ఎందుకంటే గతంలో రద్దు చేసిన విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థ ప్లేస్లో దీన్ని తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామస్థాయిలో రెవెన్యూ సేవల్ని ఇంప్రూవ్ చేయడం, ల్యాండ్ ఇష్యూస్ని త్వరగా సాల్వ్ చేయడం.
అంతేకాకుండా ఫ్యూచర్లో భూభారతి అని ఒక సిస్టమ్ వస్తుంది కదా.
అవును, భూభారతి. ఆ చట్టంలో భాగంగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్కి గ్రామ పటాన్ని లింక్ చేయడంలో వీళ్లు చాలా కీలకమవుతారు. కొందరు కొత్త జీపీఓలు కూడా ఇది మంచి పాలనకు, భూ సమస్యల పరిష్కారానికి హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నట్టు చెప్పారు.
నెక్స్ట్ టాపిక్, పాత బస్తీ మెట్రో. దాదాపు 10 ఏళ్ల నిరీక్షణ ఇది.
అవును, చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రాజెక్ట్.
మధ్యలో అలైన్మెంట్ గొడవలు, ఖర్చు పెరగడం వల్ల ఆగిపోయింది. కానీ ఇప్పుడు కొంచెం కదలిక వచ్చినట్టుంది. మొగల్పురాలో ఒక అపార్ట్మెంట్ కూడా కూల్చారు మెట్రో కోసం.
అవును, ఆ విజువల్స్ చూశాం.
రూట్ కూడా మార్చారు. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా 5.5 కిలోమీటర్లు అనుకున్నారు ముందు. ఇప్పుడు చాంద్రాయణగుట్ట వరకు పొడిగించారు, అంటే 7.5 కిలోమీటర్లు. ఖర్చు సుమారు 2,741 కోట్లు అంటున్నారు.
పెద్ద మొత్తమే.
ల్యాండ్ ఆక్విజిషన్ విషయానికొస్తే 900 ప్రాపర్టీస్ కావాలి. ఇప్పటికే 450 సేకరించారట. కాంపెన్సేషన్ కింద 1,000 కోట్లు కేటాయించారు. మరి మరో 2 ఏళ్లలో పూర్తయ్యే అవకాశం ఉందా? ఏమంటారు?
చూడండి, ఇది పూర్తయితే గనక పాత బస్తీకి కనెక్టివిటీ చాలా పెరుగుతుంది. అక్కడ ప్రాపర్టీ వాల్యూస్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. కానీ మీరన్నట్టు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇంకా రావాలి.
అది ఒకటి పెండింగ్.
ఇంకా మిగిలిన 450 ప్రాపర్టీస్ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవ్వాలి. ఈ రెండు మేజర్ హర్డల్స్. ఇవి క్లియర్ అయితే తప్ప ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళదు. సో 2 ఏళ్ల టార్గెట్.
ఆప్టిమిస్టిక్ గానే ఉంది ప్రస్తుతానికి, చెప్పలేం.
సరే, ఇంకో సీరియస్ ఇష్యూ అక్రమ నిర్మాణాలు. కట్టలు తెంచి కట్టుకోమని అంటున్నారు పేపర్లో. ముఖ్యంగా శంషాబాద్, నార్సింగి, kokapet లాంటి కాస్ట్లీ ఏరియాల్లో.
అవును, ప్రైమ్ ఏరియాలవి.
40-60 గజాల స్థలంలో 6-7 అంతస్తులు కట్టేస్తున్నారంటే ఊహించుకోవచ్చు. గతంలో ఒకసారి 600 గుర్తించి 250 పాక్షికంగా కూల్చినా మళ్లీ కట్టేస్తున్నారట.
అంటే ఆగడం లేదు.
గౌలిదొడ్డిలో పర్మిషన్ లేకుండా G+5 building కట్టడం ఒక ఎగ్జాంపుల్. ఇంకా విచిత్రమేంటంటే హెచ్ఎండిఏ ఎన్ఓసి ఉన్న విల్లా ప్రాజెక్టులో కూడా ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయని వార్తలొస్తున్నాయి.
దీని కారణాలేమై ఉంటాయి? ఒకటి, విపరీతంగా పెరిగిన ల్యాండ్ వాల్యూస్. రెండు, కొందరు అధికారులతో బిల్డర్లు కుమ్మక్కవడమనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అంటే ఫ్లోర్కి 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఇస్తున్నారని అంటున్నారు.
అమ్మో!
దీని ఇంపాక్ట్ చాలా సీరియస్గా ఉంది. హెచ్ఎండిఏకి ఏటా 500 నుంచి 700 కోట్ల రెవెన్యూ లాస్ వస్తుందని ఒక అంచనా. సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద భారం, సేఫ్టీ ఇష్యూస్ పెరుగుతాయి.
నిజమే.
హెచ్ఎండిఏ విజిలెన్స్ టీంకి లిమిటేషన్స్ ఉన్నాయని, లంచాలు తీసుకుని ఫేక్ ఎన్ఓసీలు ఇస్తున్నారనే ఆరోపణలు కూడా ఈ వ్యవస్థలోని లోపాల్ని చూపిస్తున్నాయి.
ఇవి ఈ రోజు హైలైట్స్. మరి ఈ వారంలో మిగిలిన రోజుల్లో వచ్చిన కొన్ని ముఖ్యమైన వార్తల్ని క్లుప్తంగా చూద్దామా?
తప్పకుండా. అంటే గవర్నమెంట్ యాక్షన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కొన్ని విషయాలున్నాయి. జీహెచ్ఎంసీ బిల్డింగ్ అప్రూవల్ రెవెన్యూ 90% పెరిగింది. హెచ్సిటిఐ, ఎస్ఆర్డిపి పనులకు టైం లైన్స్ పెట్టాలని కమిషనర్ ఆదేశించారు.
అది మంచిదే, పనులు వేగవంతమవుతాయి.
అవును. అలాగే రెవెన్యూ, రిజిస్ట్రేషన్, సర్వే డిపార్ట్మెంట్స్ని కనెక్ట్ చేస్తూ ఒక కామన్ సాఫ్ట్వేర్ తెస్తున్నారు. ఇది భూభారతికి లింక్ అవుతుంది. బీబీనగర్ ఎయిమ్స్ పనులు కూడా 84% పూర్తయ్యాయి.
ఓ, good news.
కానీ మరోవైపు బిల్డ్‌నౌ పర్మిషన్స్లో డిలే అవుతోందని సీఎం అసంతృప్తిగా ఉన్నారట. అలాగే సెక్షన్ 22A lands ఇష్యూలో కోర్టు కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇవి కొన్ని అడ్డంకులు.
ఇక మార్కెట్ విషయానికొస్తే?
అఫోర్డబుల్ హోమ్స్కి డిమాండ్ బాగుంది, కానీ బిల్డర్లు కట్టడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదట.
అవును, దానివల్ల ఈడబ్ల్యూఎస్, ఎంఐజీ సెగ్మెంట్ వాళ్లపై ఈఎంఐ భారం పెరుగుతోంది. లగ్జరీ ఇళ్ల షేరేమో 54.5%కి పెరిగింది.
అంటే గ్యాప్ పెరుగుతోంది. IT కారిడార్లో రెంట్స్ కూడా 50% వరకు పెరిగాయంటున్నారు. హైదరాబాద్ హై రైజ్ బిల్డింగ్స్లో దేశంలో సెకండ్ ప్లేస్లో ఉంది. అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ ఒక కారణం అంటున్నారు. అవును, అది ఒక ఫ్యాక్టర్. ఇంకో ముఖ్య విషయం, స్టేట్ వైడ్ ల్యాండ్ మార్కెట్ వాల్యూస్ని రివైజ్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తోంది. ఇది రెవెన్యూ కోసమే తప్ప బ్లాక్ మనీ తగ్గించడానికి కాదని, సామాన్యులపై భారం పడొచ్చు అని Coldwell Banker అనాలిసిస్ చెప్తోంది.
అది చూడాలి ఎలా అమలు చేస్తారో.
ఇక ఫ్రాడ్స్, లీగల్ యాక్షన్స్ విషయానికొస్తే, ధరణి పోర్టల్ మిస్యూజ్ చేసి నాగారంలో 17 కోట్ల భూదాన్ ల్యాండ్ స్కామ్ జరిగింది. ఈడీ ఇన్వెస్టిగేట్ చేస్తోంది.
ఇది పెద్ద ఇష్యూ అయ్యింది.
అవును, భూదాన్ కేసులోనే ఈడీ 4.8 కోట్ల ఆస్తుల్ని అటాచ్ చేసింది. కుత్బుల్లాపూర్, ప్రగతినగర్ లాంటి చోట్ల ఇల్లీగల్ రిజిస్ట్రేషన్లు బయటపడ్డాయి. ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్లో డిలే చేసినందుకు రేరా ఒక రియల్టర్కి ఫైన్ వేసింది.
రేరా యాక్టివ్ గానే ఉంది.
అలాగే ఫారెస్ట్ ల్యాండ్స్ ఆక్రమణల మీద స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. ఎస్ఐటీలు వేశారు. దాదాపు 7 లక్షల ఎకరాలు ఆక్రమణలో ఉండొచ్చని అంచనా.
సెప్టెంబర్ 18న బాచుపల్లి హెచ్ఎండిఏ ప్లాట్స్ ఈ ఆక్షన్ కూడా ఉంది.
ఓకే, సో మొత్తం మీద ఈ వారం చూస్తే administrative reforms, infrastructure projects, market trends ఇవన్నీ ఒకవైపు.
అవును, పాజిటివ్ డెవలప్మెంట్స్ ఉన్నాయి.
కానీ మరోవైపు ఇల్లీగల్ యాక్టివిటీస్, డిలేస్, కాస్ట్ పెరగడం లాంటి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి.
నిజమే. దీంతో ఒక ప్రశ్న వస్తుంది. గవర్నమెంట్ రిఫార్మ్స్, జీపీఓలు, సాఫ్ట్వేర్ లాంటివి తెస్తున్నా మార్కెట్లో ఇంబ్యాలెన్స్లు, affordable housing gap, systemic problems, అక్రమ నిర్మాణాలు, ధరణి ఫ్రాడ్, బిల్డ్‌నౌ డిలేస్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
అవును. ఇప్పుడు ఈ మార్కెట్ వాల్యూ రివిజన్ ప్రతిపాదన, ఇది అఫోర్డబుల్ హౌసింగ్ కొరతను ఇంకా పెంచుతుందా అనేది చూడాలి. డెవలప్మెంట్, గవర్నెన్స్, ఈక్విటీ ఈ మూడింటి మధ్య బ్యాలెన్స్ తేవడానికి చాలా స్ట్రాంగ్ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా కాంప్రిహెన్సివ్ పాలసీలు అవసరం. అసలు ఈ బ్యాలెన్స్ సాధించడానికి ఎలాంటి సిస్టమిక్ మార్పులు తీసుకురావాలి? ఇది ఆలోచించాల్సిన విషయం.